ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల నలభై ఆరు, ఏకాదశ స్కందము, పదో అధ్యాయము. భస్మధారణ గురించి చెప్పుకుంటున్నాం కదా. ఇక్కడ భస్మ భేదాలు. విరించి పుత్ర, శాంతిక పౌష్టిక కామద భేదాలతో ఈ భస్మ మూడు విధాలు. ఇది నీకు కుతూహలం కలిగించే విషయం కనుక వివరంగా చెబుతాను, ఆలకించు. గోమయం అంటే పరమ పావనం కదా, మహాపాప క్షయకరము, మహాకీర్తికరము కదా. ఆ గోమయాన్ని ఆవుతోక కింద భాగం నుంచి యువతలికి వచ్చి రాకుండానే చేతితోనే స్వీకరించి యథావిధిగా బ్రాహ్మ మంత్రాలతో వేద మంత్రాలతో హోమం చేయగా సిద్ధించిన భస్మాన్ని శాంతికం అంటారంట. అంటే కింద పడకుండానే డైరెక్ట్ తీసుకున్నట్టు. గోమయాన్ని సావధాన చిత్తుడే గ్రహించాలి. కింద పడకుండా మధ్యలోనే పట్టుకుని షడక్షరి మంత్రంతో హోమం చేస్తే సిద్ధించే విభూతిని పౌష్టికమంటారు. తోత తోక దగ్గర నుంచి తీసుకుంటే అట్లా, మళ్ళీ ఇది ఇట్లా పడుతున్నప్పుడు మధ్యలో పట్టుకుంటే దాన్ని బీజాక్షరాలతో హోమం చేస్తే భస్మాన్ని కామదమంటారు. ఇంకా భస్మ వ్రతపరుడు తెల్లవారుజామునే లేచి శుచి గోశాలకు వెళ్ళి ఆవులకు నమస్కరించాలి. బ్రాహ్మణుడైతే తెల్లావుని, క్షత్రుడైతే ఎర్రావుని, వైశ్యుడు పసుపు రంగులో ఉన్న ఆవిని, శూద్రుడైతే కర్రీ ఆవుది పేడను తెచ్చుకోవాలంట. పూర్ణిమ నాడు గాని, అమావాస్య నాడు గాని, అష్టమి నాడు గాని చిత్తశుద్ధితో ఆ పని చేయాలి. తెచ్చాక ఆయా నిర్దిష్ట మంత్రాలు చదువుతూ చుట్టు గాని పొట్టు గాని కలుపుతూ ముద్దలు చేసి శుచి ప్రదేశంలో ఎండబెట్టాలి. అరణిని మదించి చేసిన అగ్ని గాని, శ్రోత్రియుల ఇంటి నుంచి తెచ్చిన అగ్ని గాని మంత్రపూర్వకంగా హోమకుండంలో వేసిన ఈ పిడకలను పూర్వోక్త విధి విధానంగా హోమం చేయాలి. అటుపైని కొత్త పాత్రను తెచ్చి ప్రసాద మంత్రపూర్వకంగా అందులోకి నింపాలి. చందన కాశ్మీరాది సుగంధ ద్రవ్యాలను కలపాలి. ఆ పాత్రను భద్రపరుచుకోవాలి. నిత్యము ముందుగా జలస్నానం చేసి తర్వాత భస్మస్నానం చెయ్యాలి. జలస్నానానికి అశక్తుడైతే హస్తపాద ప్రక్షాళనం చేసుకుని ఈశాన మంత్రంతో శిరస్సును చిలకరించుకుంటే సరిపోద్దంట, చిలకరించుకోవాలి. తత్పురుష మంత్రంతో ముఖాన, అఘోర మంత్రంతో హృదయ భాగాన, వామ మంత్రంతో నాభి దేశాన, సద్యో మంత్రంతో సర్వాంగాలకు విభూతి పెట్టుకోవాలి. దీన్ని భస్మ స్నానం అంటారు. తరువాత పూర్వ వస్త్రాన్ని విడిచి శుద్ధ వస్త్రాన్ని ధరించాలి. హస్తపాదాలను మళ్ళీ కడుక్కుని ఆచమనం చెయ్యాలి. ఈ భస్మ స్నానం కూడా చేయలేని వారు త్రిపుండ ధారణ చేస్తే చాలు. అది కూడా చేసే ఓపిక లేకపోతే త్రిపుండ ధారణ చేస్తే చాలంట. మధ్యాహ్నానికి ముందైతే విభూతిని తుడిచి తడిపి ధరించాలి. మధ్యాహ్నం ముందే తడిపి అటుపైన ఎవరైనా గాని పొడిదే అలవ అలవర్చుకోవాలంట. ఎవరైనా గాని పొద్దుటే తడిదంట, మధ్యాహ్నం మటుకి తర్వాత నుంచి పొడిదే చేసుకోవాలంట. అందుకే కోసం గుళ్ళో పొద్దుటే తడిదిస్తారు. తర్జన వామిక మధ్యాంగులికలలో బొటన వేలు చిటుకున వేలు కాక మిగిలిన మూడు వేళ్లతో త్రిపుండ్రంగా విభూతిని పెట్టుకోవాలి. చెప్పుకున్నాం కదా, బొటన వేలు చిటికిన వేలు కాక మిగిలిన మూడు వేళ్లతో అట్లా అలా త్రిపుండ్రం అయితే అలా విభూతిని పెట్టుకోవాలంట. లేకపోతేనేమో అనులోమ విలోమ పద్ధతిలో వేరేగా పెట్టుకోవాలని చెప్పుకున్నాం కదా. బొటన వేలు అంగుష్టాను ఇది మధ్య వేలు అని చెప్పుకున్నాం కదా. త్రిపుండ్రంగా విభూతిని పెట్టుకోవాలి. శిరస్సు, లలాటం, చెవులు, కంఠం, హృదయం, బాహువులు ఇవి భస్మన్యాసానికి తావులని చెబుతారు. ప్రసాద మంత్రం జపిస్తూ ఐదు వేళ్లతోనూ శిరస్సును చల్లుకోవాలి. ఐదు వేళ్లతో అయితే శిరస్సును చల్లుకోవాలి. శిరోమంత్రం పఠిస్తూ మూడు వేళ్లతో పాలభాగాన్ని దిద్దుకోవాలి. సద్యో మంత్రంతో కుడి చెవికి, వామదేవ మంత్రంతో ఎడమ చెవికి భస్మం అద్దాలి. అఘోర మంత్రం ధ్యానిస్తూ మధ్య వేలుతో కంఠం మీద, హృదయ మంత్రాన్ని జపిస్తూ మూడు వేళ్లతోనూ హృదయం మీద. ఈ వేళ్లు కూడా లెక్కమాట అన్నిటికీ అన్ని రకాలు. అలాగే మూడు వేళ్లతోనే శిఖామంత్రంతో దక్షిణ బాహుకి, కవచ పఠనంతో వాసు బాహుకి, వామ బాహుకి విభూతిని అలంకరించాలి. ఈశాన మంత్రం అంటూ మధ్య వేలితో నాభికి విభూతిని సోకించాలి. ఇదంతా తనకు తాను చేసుకోవచ్చు, లేదా గురువు శిష్యుడికి చేయవచ్చు. నొసట ధరించే త్రిపుండ్రాలు త్రిమూర్తులకు ప్రతీకాలు. మొదటి రేఖ బ్రహ్మ, మధ్యలోది విష్ణువు, ఆ పైది మహేశ్వరుడు. ఒక్క వేలుతోనే పెట్టుకున్న విభూతి చుక్కకు ఈశ్వరుడే అధిదేవత. ఒక్క వేలుతో పెట్టుకున్నా పర్వాలేదు మాట. ఒక్క వేలుతో పెట్టుకున్నది విభూతి చుక్కకు ఈశ్వరుడే అధిదేవత అంట. నారద, శిరోమధ్యంలో బ్రహ్మదేవుడు, లలాటములో శివుడు, చెవులకు అశ్విని దేవతలు, కంఠస్థానంలో గణేశుడు విభూతికి అధిష్టాన దేవతలు. క్షత్రియ వైశ్య శూద్రులకు భస్మధారణమే తప్ప భస్మోద్ధరణం పనికిరాదు. క్షత్రియులకి, వైశ్యులు, శూద్రులకి మిగతా వాళ్ళందరికీ కూడా ధారణ చేయటమే తప్ప భస్మధూరణం అవన్నీ చేయటం, తెచ్చుకుని చేయటం అన్ని పనికిరాదంట. తక్కిన జాతుల వారందరూ అమంత్రకంగా విభూతి పెట్టుకోవచ్చు. ఏ మిగతా వాళ్ళందరూ కూడా మంత్రం లేకపోయినా పెట్టేసుకోవచ్చు అని. ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వందల నలభై ఆరో భాగం పదో అధ్యాయం సంపూర్ణం. ఇంకా రేపు చెప్పుకుందాం అయితే అది పదకొండో అధ్యాయం. రేపు రేపొద్దున భస్మోద్ధూరణం అంట.